ఫ్రెండ్స్, ఈరోజు ఇగో మిర్చి బజ్జీ చేస్తున్నా. నైట్ అంతా ఫుల్ వర్షం, ఇక మార్నింగ్ అయితే చల్ల చల్లగా కూల్గా చాలా బాగుంది వెదర్. అండ్ ఈరోజు మా ఇంటికి గెస్ట్గా అయితే మా అత్తమ్మ అండ్ మా చిన్న మామ ఇద్దరు వచ్చారు. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసినాం మేము. ఇప్పుడైతే ఇంకా చల్లగా అనిపిస్తుంది ఈరోజు, చాలా బాగుంది. అందుకోసం ఇప్పుడైతే మిర్చి బజ్జీ చేస్తున్నా. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఆడవాళ్ళకి ఏ ప్లేస్ ఇష్టం అంటే కిచెన్. కిచెన్లో పనులైతే గొడవవు కదా అత్తమ్మ?
అంతేగా.
అంతేగా. ఏ స్పెషల్ చేయాలన్నా ఏది చేయాలన్నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, నైట్ వరకు కిచెన్లోనే స్పెండ్ చేసే టైం అది. అందరు ఆడవాళ్ళు అంతే. బాగుందా టేస్ట్? మామ టేస్ట్ ఎలా ఉంది?
సూపర్ సూపర్.
టేస్ట్ ఎలా ఉంది? టేస్ట్ సాల్ట్ సరిపోదా?
మమ్మీ, మసాలా ఎక్కడుంది?
ప్లేట్లో ఉంది చూడు,
ప్లేట్లో ఎక్కడుంది?
చూడు బేటి ఉంది.
ఎక్కడ?
Bittu నువ్వు తిని చూడు, చెప్పు టేస్ట్ ఎలా ఉందో.
నేను తినను, నాకు
తినవా? చికెన్ తింటావా? రాఖీ బాగుందా?
ఎమ్మి ఎమ్మి సూపర్ స్పైసీగా.
మామ కరెక్ట్
ఓకనే కదా.
బాగుంది.
మసాలా ఎక్కడుంది?
Bittu చెప్పు, స్పైసీ ఉందా లైట్గా ఉందా?
ఏం లేదు.
ఏం లేదా? బాగుంది. అత్తమ్మ నువ్వు చెప్పు.
సూపర్.
ఎమ్మి
ఎమ్మి ఎమ్మి.
Grand mother and the Kali. She's
మేమైతే డిమార్ట్కి వెళ్తున్నాం ఇప్పుడు. మా అత్తమ్మ గ్రాసరీ ఐటమ్ తీసుకుంటుందంట.
అవునా?
ఇంకేమేమి తీసుకుంటావు అత్తమ్మ? చూస్తా, అక్కడికి వెళ్ళి చెప్తా.
అక్కడికి వెళ్ళి చూస్తా, చూసి చెప్తా.
మేమైతే ఇప్పుడు డిమార్ట్కి వెళ్తున్నాం. అరే ఎవర్రా మీరంతా, ఎక్కడికి వెళ్ళి వచ్చారు? స్లిప్పర్ ఏవి?
మాయమైపోయినాయి, దొంగలెత్తుకోయారు.
Mummy, 200.
పేరుకి పేరుకి మినీ. కావాలా? వద్దు, పెట్టేసి.
ఇది ఒకటి కావాలి. మిక్చర్ మమ్మీ బాగుంటుంది.
ఏ వద్దు,
ఇది బాగుంటుంది. అవేం తింటాం.
తినరు మీరు, అది పల్లీలు
ఇది తింటాం. వేసుకుందాం. ఇది తింటాం. ఏదొద్దు.
వద్దు, పెట్టేసే.
అది వద్దు, ఇదే.
గీ ప్రైస్ ఎంత ఉంది?
गिर जाएगा या क्या?
ऑफर भी दिखी।
76 actually price,
Packet packet
499.
Packet.
तुम सेल फोन देखो, नॉर्मल प्राइस रहता है, ये 30 पर ये वो ऑफर प्राइस है। ले ले, वो दिखा तो कहाँ ले भी।
ఇక్కడ పెట్టు, వెళ్ళు వెళ్ళు, ఏం కాదు, నీకు టాయ్స్ కొనిస్తా. అరే దా ఇక్కడ పెట్టు, పెట్టు, ఇక్కడ రా. అరే రా.
కుషన్ నేను తీసుకుంటా హాస్టల్.
ఏ ఎందుకు అవసరం లేదు, పెట్టేసే.
నాకు కావాలి,
వద్దు.
నాకు కావాలి హాస్టల్.
చెప్పు అత్తమ్మ స్లిప్పర్
మమ్మీ ఇది కావాలి నాకు.
ఏం చేసుకుంటావు? ఏ నీకు
అది చేపలు
నాకు కావాలి, నాకు ఇది కావాలి.
ఏ టాయ్ కావాలి? మీడియం సైజ్గా? Medium size.
పిన్ని మామ ఏది? మామ
మామ వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు.
కూడా అవుతారు.
Bittu నీకు కావాలా? నీకు కాదు, నానమ్మకి తీసుకొని.
ఇది నాకు అది
నీకు పెద్దగా అవుతుంది అది, నీ సైజు కాదు. అవసరం అత్తమ్మ కదా.
మమ్మీ, 50-50.
అదే. ఆ, తీసుకో.
Mummy, 50-50.
Colour వేరే తీసుకో.
మమ్మీ, 50-50.
బ్యాట్.
లైన్.
ఆ?
ఇంకా ఇది.
మిక్చర్ ఏం చేస్తావు?
ఇది మిక్చర్, ఇంకా అది ఇది. ఇది.
ఏంటిది అది?
ఇది జామ్.
జామ్ ఏం చేస్తావు? జామ్ రా. అత్తమ్మ, ఎవరు అత్తమ్మ వీళ్ళు? ఆ? నీ కొడుకులా రిషి?
పెద్దోడు, చిన్నోడు.
ఏయ్, షాపింగ్ అయితే భలే చేసిరుగా. నింపు బిల్ల దగ్గర ఉంటది నీ పర్స్ అంతా ఖాళీ.
నింపినాం ఇక.
పర్సు ఖాళీ, మామ పర్సు. మామ అయితే బయటికి వెళ్ళిండు బిల్లు.
మమ్మీ.
తీసుకో. త్రీ ఏ ఫోర్ వద్దు, త్రీ తీసుకో. టూ టూవా? వన్ వన్ తీసుకో. దా.
Pizza 100. Mummy, pizza 100 rupees ఉంది.
ఎక్కడ?
కొనుక్కో పాడలేదు మమ్మీ.
కంటింది.
బిల్లు ఎక్కడ కంటింది? ఆకాశానికా?
బిల్లు చూస్తే ఆకాశానికి కంటింది. అనుకుంటుంది భలే భలే కామెరా బాబా భలే భలే
షాపింగ్ అయిపోయింది, అన్నీ తీసుకున్నాం. ఏది రాఖీ చూపించు నీ బ్యాగ్. చూడు, మా అత్తమ్మ కొడుకులు నాకు మర్ది. ఇంత చిన్నోళ్ళు నాకు మర్దియా? బిల్లు కట్టినా రిషి? నువ్వు చాక్లెట్ బిల్ కట్టినా రిషి? అవసరమా అది నీకు? రాఖీ అవసరమా? ఆ? ఆ? ఏమొచ్చింది? ఏది అత్తమ్మ, ఏమేమి తీసుకున్నావు? ఇద్దరికా?
ముగ్గురికి.
నువ్వేం తీసుకున్నావు?
బాబు అసలు దుబాయ్.
దుబాయ్. చాక్లెట్ మెల్ట్ అయిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసి. మా
ఈ షర్ట్ బాగుంది.
నీ సెలక్షన్ బాగుంటుంది.
D_mart shoping
chocklet.
Down landing. Monday.
బిల్లు
చూస్తే ఆకాశానికి అంటుంది.
కేందా చెప్పులతో అసలు.
దోశ మా కాడే.